Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ pesarapappu payasam. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగానే కాదు, చాలా హెల్తీ అయిన రెసిపీ. దేవుడికి నైవేద్యంగానే కాదండి, మనకి బాగా వేడి చేసినప్పుడు మన ఒంట్లో ఉన్న డీహైడ్రేషన్ కూడా తగ్గిస్తుంది. సో అంత టేస్టీ అయినా హెల్తీ అయిన పెసరపప్పు moong dal payasam ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పును తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇలా చేయటం వల్ల మంచిగా ఉంటుంది మనం తినేటప్పుడు పాయసము. సో ఇలా డ్రై రోస్ట్ చేసుకుందామని. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకుందాము. సో ఈ పప్పు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. వేగేతలకి మంచి సువాసన వస్తూ ఉంటుంది, మనకి తెలుస్తుంది. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇట్లా బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటర్ పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వాటర్ అన్ని పంపేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఒక అరగంట తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని పెసరపప్పును ఆరబెట్టుకున్నాము కదా, వాటర్తో సహా ఈ పెసరపప్పుని కుక్కర్లోకి వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు విజిల్స్ రానిద్దాము. సో చూడండి, ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి రెండు విజిల్స్ రానిద్దాము. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఒక బౌల్ పెట్టుకొని ఏ కప్పుతో మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల పాలు పోసుకొని వీటిని బాగా ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకుందాము. సో ప్రెషర్ ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ విజిల్ వచ్చింది కదా, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు బెల్లాన్ని వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకుందాము. తీపి ఎక్కువ తినేవాళ్ళు కప్పు దాకా వేసుకోవచ్చు. నేనైతే పావు కప్పు వేస్తున్నాను. ఈ బెల్లం అయితే పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా పెసరపప్పు అనేది ఉడికిపోయింది. మీకు కావాలంటే జస్ట్ గెరిటతోటి ఇట్లా మెరిపినట్లు చేసుకోండి. మరి పప్పు పప్పుగా ఉంటే ఈ రెసిపీ బాగోదు. ఇలా పలుగ్గా ఉంటే తినేటప్పుడు పంటి కింద పడి బాగుంటుంది. పలుగ్గా అంటే మరీ గట్టిగా ఏముండదండి, ఉడికింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కూడా కరగటానికి దగ్గరకు వచ్చింది. పాకం అయితే ఏమీ రానవసరం లేదండి. ఇలా బెల్లం కరిగినాక మీరు బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈ బెల్లాన్ని వడకట్టుకోండి. నేను తీసుకున్న బెల్లం బాగుంది కాబట్టి ఇలా ఈ బెల్లం పాకం కరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని ఈ పాకంలోకి, బెల్లం పాకంలోకి వేసేసుకొని పాకం అంతా కూడా పప్పు పీల్చుకునేదాకా బాగా కంటిన్యూస్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కదా, ఇదంతా ఎగిరి దగ్గరకు వచ్చేదాకా ఈ బెల్లం పాకంలో ఈ పెసరపప్పు ఉడికేదాకా బాగా చిక్కబడేదాకా దగ్గరగా వచ్చేదాకా ఉడికించుకుందాం, మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగట్టుకోకుండా. సో ఇక్కడ ఈ టైంలో ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. మేము వేసిన బిట్ అనేది మిస్ అయిపోయింది. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా దగ్గరికి వచ్చేదాకా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఇది దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేడి మీద ఉండగానే పాలు పోయాలి. సో మొత్తం పాలు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పాలు పోసుకొని కొంచెం పాలు పోసుకొని ఇదంతా కలిపేసుకున్న తర్వాత మరలా రెండోసారి మొత్తంగా ఉన్న పాలని పోసేసుకొని రెండు లేదా మూడు సార్లుగా పోసుకొని ఈ పాకంలోకి బాగా పోసుకొని పాలన్నీ పోసుకొని కలిపేసుకున్నాక లాస్ట్లో స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఈ పాలల్లో ఈ పెసరపప్పు ఉడికేదాకా ఉంచుకుందాము. ఈలోపు ఇంకో బర్నర్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టీ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడయిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ల జీడిపప్పు వేసుకొని జీడిపప్పును కూడా బాగా ఫ్రై చేసుకుందాము. చేసే విధానంలో చేస్తే ఏదైనా బాగా కుదురుతుంది. ఈ జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా ఒక టీ స్పూన్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నెయ్యితో సహా కూడా మనము పాయసంలోకి కిస్మిస్ జీడిపప్పు వేసుకొని పాయసంలో వేసేసి కలిపేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే pesarapappu payasam రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరన్నా మా మామ్స్ ప్రిన్సెస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి వాళ్ళకి ఎంతోమందికి తెలియని వాళ్ళకి ఇది రీచ్ అవుతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే thank you. ఇప్పుడు ఇలా వచ్చిన దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pesarapappu payasam లేదా moong dal payasam రెడీ. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి.